కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఎంతోమంది భక్తులు వస్తుంటారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ప్రపంచవ్యాప్తంగా శ్రీవారికి భక్తులున్నారు. ప్రతినిత్యం tirumala లో భక్తుల సందడి నెలకొంటుంది. అయితే కొందరు సర్వదర్శనంకు ప్రాధాన్యత ఇస్తే మరికొందరు మెట్ల ద్వారా నడిచి వెళుతూ tirumala కొండకు చేరుకుంటారు. అయితే గత కొంతకాలంగా ప్రమాదకర చిరుతల సంచారంతో భక్తులు భయపడిపోతున్నారు. అయితే టీటీడీ కఠిన చర్యలు తీసుకుంటున్నా ప్రమాదకర జంతువులు మెట్ల మార్గంలో తారసపడుతూ భక్తులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా అలిపిరి సమీపంలోని tirumala పాదచారుల మార్గంలో చిరుత సంచారంపై శేషాచలం అటవీశాఖ అధికారులు దృష్టి సారించడంతో tirumalaకు వచ్చే భక్తులకు భద్రతపై tirumala Tirupati దేవస్థానం నిఘా పెంచింది. కొత్త పెద్దపులి సంచరిస్తున్నట్లు స్థానిక అటవీ అధికారుల నుంచి సమాచారం అందడంతో టీటీడీ సిబ్బంది మెట్ల మార్గాలపై మళ్లీ నిఘా పెట్టారు. అయితే ఎలాంటి ప్రమాదం లేదని అటవీ అధికారులు భక్తులకు హామీ ఇచ్చారు. మెట్ల మార్గం నుంచి 7వ మైలు వరకు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, గాలిగోపురం వంటి ప్రాంతాల్లో జంతువులతో పాటు చిరుత సంచారం ఉన్నట్లు గుర్తించారు. టీటీడీ ఏర్పాటు చేసిన కెమెరాలు చిరుత కదలికలను రికార్డ్ చేశాయని, అయితే పాదచారుల మార్గంలోకి చొరబడిన ఆనవాళ్లు లేవని అటవీ అధికారి ఒకరు తెలిపారు. ఏదేమైనా భక్తులు అప్రమత్తంగా ఉండాలని, గుంపులుగా నడిచి వెళ్లాలని సూచించారు. ఇక ప్రత్యేకంగా పిల్లలను నిశితంగా పరిశీలించాలని టీటీడీ కోరింది. ముందు జాగ్రత్త చర్యగా ముప్పు తగ్గే వరకు టీటీడీ నిఘాను ముమ్మరం చేసింది. అయితే గతంలో చిరుతల సంచారం ఎక్కువ కావడం, పిల్లలు వాటి బారిన పడడంతో టీటీడీ కఠిన చర్యలు తీసుకుని భక్తులకు కర్రలను పంపిణీ చేసిన విషయం తెలిసిందే.